నగరీకరణ పుణ్యమంటూ రోజు రోజుకు కాంక్రీట్ జంగిల్లాగా మారుతున్నటువంటి నేటి కాలంలో ఇరుకైనటువంటి రోడ్లు, ట్రాఫిక్ లేనటువంటి ప్రాంతంలో ప్రశాంతంగా జీవనం కొనసాగించడం అనేటువంటిది ఓ కలగానే భావించాలి. అవును, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ప్రతి మనిషి పరుగులు పెడుతూ ఉన్నారు. అయితే కోవిడ్ తర్వాత మనిషి యొక్క జీవన విధానంలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి అంటున్నారు సైకాలజిస్టులు. జీవితంలో సంపాదన ఒకటే కాదు, సుఖవంతమైనటువంటి జీవితం, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడపాలనేటువంటి వారి సంఖ్య రోజు రోజుకు బాగా పెరుగుతుంది. ప్రస్తుతం మీరు చూసినటువంటి ప్రాంతం చినకాకాని హైలాండ్ రోడ్డు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఈ ప్రాంతం ఎంతో నిర్మానుష్యంగా ఉండేది. కానీ ఈ రోజున నగరీకరణ, అదేవిధంగా జాతీయ రహదారి నిర్మాణ పుణ్యమ అంటూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు మాత్రం ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నివాసం ఉండడానికి ఇష్టపడుతున్నారు. దీంతో కొనుగోలుదారుల యొక్క అభిరుచులకు అనుగుణంగానే రియల్టర్స్ మాత్రం కొత్త కొత్త విల్లాసులు, అపార్ట్మెంట్లు ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా జాతీయ రహదారి పక్కనే దానికి అనుబంధంగా అన్ని సదుపాయాలు ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కానివ్వండి, అదేవిధంగా విల్లాస్ కానివ్వండి, ఇండివిజువల్ హౌస్ కానీ బాగా డిమాండ్ పెరిగింది. మంగళగిరి ప్రాంతంలో మాత్రం ఈ కల్చర్ ఇటీవల కాలం బాగా పెరిగింది. కొనుగోలు విషయంలో అధిక భారమైనప్పటికీ ఫైనాన్స్ పుణ్యమా అంటూ మధ్యతరగతి కుటుంబం చెందినటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజానికం కూడా ఈ ప్రాంతంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. నగరానికి దూరంగా ఉన్నటువంటి చినకాకాని, ఆత్మకూరు, కాజా లాంటి గ్రామీణ వాతావరణంలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ అపార్ట్మెంట్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. లక్షలు ఖర్చు పెట్టి ఇంటి నిర్మాణం చేసినప్పటికీ సొంత ఇంటి ముందు కారు పెట్టుకునే యోగం లేకుండా పోయింది మంగళగిరి వాసులకి. కారణం ఇరుకైనటువంటి రోడ్లు ఎక్కువగా ఉంటాయి. పట్టుమని పదిహేను అడుగులు కూడా లేనటువంటి రోడ్లు ఈ ప్రాంతంలో ఎక్కువ దర్శనమిస్తూ ఉంటాయి. దీంతో ఆర్థికంగా కొంత భారం అయినప్పటికీ సొంత ఇల్లు వదిలి నగరానికి దూరంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం, కాలుష్యకు దూరంగా ఉన్నటువంటి గ్రామాల వైపు పరుగులు పెడుతూ ఉన్నారు అంటున్నారు మంగళగిరిలో ప్రముఖ realtor prime grand M D K Venkateswararao గారు. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులతో పాటు స్థానికులు కూడా, మరి ముఖ్యంగా మధ్యతరగతి చెందినటువంటి ప్రజానీకం విల్లాసు, అదేవిధంగా అపార్ట్మెంట్ కొనుగోలుకు మక్కువ చూపిస్తున్నారు అంటున్నారు ఆయన. కొత్త కొత్త వ్యక్తులు రాకపోకలు వస్తున్నాయి అంటున్నారు. ఏంటి సార్, ఎలా ఉంది అసలు పరిస్థితి?
పరిస్థితి ఇప్పుడు డెఫినెట్గా బాగుందండి. అంటే అంతకుముందు వరకు అసలు రాజధాని మీద క్లారిటీ లేదు. మూడు రాజధానులని అసలు మనం రాజధాని ఎక్కడ వస్తుందో తెలియక అసలు ఎవరికి ఇన్వెస్టర్స్ కూడా ఒక క్లారిటీ అనేది లేదు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది, ఇక రాజధాని అనేది ఇక్కడ ఫిక్స్ అయింది. తర్వాత మంగళగిరికి ఇంపార్టెన్స్ ఏంటంటే లొకేషనల్ అడ్వాంటేజ్ చాలా ఉన్నాయి. ప్రత్యేకంగా ఇక్కడ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళ ప్రముఖ కార్యాలయాలన్నీ ఇక్కడే ఉన్నాయి, మంగళగిరిలోనే ఉన్నాయి. తర్వాత ఎయిమ్స్ లాంటిది, AIIMS, N R I hospital, Manipal hospital ఇవన్నీ కూడా మంగళగిరికి చాలా దగ్గర, మంగళగిరిలోనే ఉన్నాయి. తర్వాత నాగార్జున యూనివర్సిటీ కానివ్వండి, ఆ!
హెచ్ఓడిస్
ఆ తర్వాత ఇవి ఆహ్, గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా చాలా వరకు ప్రస్తుతానికి ఇక్కడే ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
దానివల్ల మంగళగిరికి మంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఉంది ఇక్కడ మంగళగిరిలో.
యా
దానివల్ల
సార్, మీ దగ్గరికి వచ్చే క్లయింట్స్ కొనుగోలుదారులు అంటారు కదా, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు సార్? వాస్తవంగా మంగళగిరికి మీరు నగరానికి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ దూరంలో కట్టారు మీరు విల్లాస్ కానీ అపార్ట్మెంట్. సో మీ కొనుగోలుదారులు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆహ్, మంగళగిరి వాళ్ళు కూ- మంగళగిరి వాళ్ళు కూడా కొంటున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఉన్న ఇక్కడ రోడ్లన్నీ ఇరుకు రోడ్లు.
ఉమ్.
అంటే ఆ రోడ్లు వల్ల ఇప్పుడు కార్ తీసుకునే మంగళగిరి కార్ పార్క్ చేసుకోవడానికి కూడా సఫిషియంట్ ప్లేస్ లేక అట్లా మంగళగిరి వాళ్ళు కొంటున్నారు. చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలామంది వస్తున్నారు.
అంటే రాజధాని ప్రాంతంలో చేసే ఉద్యోగస్తులు హైదరాబాద్ కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ స్థిర నివాసం కోసం కొనుగోలు చేస్తున్నారు అంటున్నారు, నిజమేనండి?
అవునండి, అవును. ఈవెన్ రిటైర్డ్ పీపుల్ ఉన్నారు. తర్వాత హైకోర్టు అడ్వకేట్స్ ఉన్నారు, డాక్టర్స్ అట్లా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారండి.
ఉమ్. సార్, ఇప్పుడు కోట్లు ఖర్చు పెట్టి మీలాంటి గేటెడ్ కమ్యూనిటీ కలిగినటువంటి ఈ విల్లాస్ని ఎందుకు కొనుగోలు చేయాలంటే ఏంటి అసలు మీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఎందుకు మీకే కొనుగోలు చేయాలి ఎక్కువ మంది, ఏంటి కారణం ఏంటి?
అదే అండి. అంటే గేటెడ్ కమ్యూనిటీ అవ్వటం వల్ల దీంట్లో ఉన్న ఫెసిలిటీస్ మనం ఇండివిజువల్గా మనకి రావు కదా. ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కున్నా కూడా మనం ఈ ఫెసిలిటీస్ అన్నీ మనం పెట్ పెట్టలేము. అంటే ఫెసిలిటీస్ అంటే లైక్ కమ్యూనిటీ హాల్ ఉంది. దీనిలో చిన్న చిన్న గెట్ టుగెదర్ ఫంక్షన్స్ అలాంటివన్నీ ఇక్కడే కండక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్.
సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా బెటర్గా ఉంటుంది ఇండిపెండెంట్ హౌస్ కంటే.
ఉమ్.
మెయిన్ పార్కింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి, తర్వాత రోడ్స్ విశాలంగా ఉంటాయి, గ్రీనరీ ప్లస్ కొంచెం దూరంగా ప్రశాంతంగా ఉంటుంది అనేది మెయిన్.
ఎక్కువ మంది నగరాలకు దూరంగా మీలాంటి దూరమైనటువంటి ప్లేసెస్లో ఎందుకు కొనుగోలు చేస్తున్నారండి అసలు కారణం ఏంటి? అది అంటే ఆ, వాళ్ళకి సొంత ఇల్లు ఉన్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరిలో సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కూడా మన దగ్గర కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు అంటున్నారు. ఎందుకు?
అంటే అంటే ఆ సొంత ఇల్లు అంటే అవన్నీ ఎప్పుడో ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేసినవి కావచ్చు. ఇప్పుడు పిల్లలందరూ విదేశాలకు వెళ్ళారు. వా- వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు కూడా అంత కంఫర్ట్ ఫీల్ అవ్వక వాళ్ళే ఎన్ఆర్ఐస్ వాళ్ళు కూడా ఇక్కడ కొని వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ ఉంచాలని, వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ ఫెసిలిటీస్ అన్నీ అవైల్ చేసుకోవచ్చు అనే దీంతో అలా అలా కూడా చాలామంది వస్తున్నారు.
లాస్ట్
ఎంకరేజింగ్గా ఉందండి, బాగుంటుంది.
అంటే ఎంక్వైరీస్ వస్తున్నాయి బాగా?
ఎంక్వైరీస్ బాగా ఉన్నాయండి. ఎంక్వైరీస్ బాగానే ఉన్నాయి. కమింగ్ మంత్స్లో ఇంకా బెటర్గా ఉంటుంది ఉంటుందని అనుకుంటున్నాం.
నగర శివారులో నిర్మాణం జరుగుతున్నటువంటి అపార్ట్మెంట్లు, విల్లాస్ ఏవైనా సరే కార్పొరేట్ తరహాలో, మరి ముఖ్యంగా మెట్రోపాలిటన్ సిటీల్లో ఉన్నటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నాయా లేవా అని ఎంక్వైరీ చేసి మరీ కొనుగోలు చేస్తున్నారంటున్నారు మార్కెటింగ్ సంబంధించినటువంటి పీపుల్.
అంటున్నారు
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఆ, ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీలో ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, అమ్యూనిటీస్ లైక్ అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో, అవి స్విమ్మింగ్ పూల్ కానీ, లేకపోతే బ్యాంక్వెట్ హాల్ కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, గెస్ట్ రూమ్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే దీంట్లో వస్తాయి, క్లబ్ హౌస్లో వస్తాయి. ఇవి కంపల్సరీగా ఉండాలనే కోరుకుంటున్నారండి ప్రతి పీపుల్ కూడా. వచ్చే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళందరూ కూడా సిటీలో అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో ఇక్కడ కూడా అవే ఫెసిలిటీస్ ఉండాలనేది కోరుకుంటున్నాను.
ఇలాంటి ఐసోలేటెడ్ ఏరియాకి ఎందుకు వస్తున్నారండి తెలుసు?
కల్చర్ డెవలప్ అవుతుందండి. ఇప్పుడు ఒక గేటెడ్ కమ్యూనిటీలో తీసుకుంటే డిఫరెంట్ కల్చర్ పీపుల్స్ ఉంటారు. అలాంటి దగ్గర పెరిగితే పిల్లలు కానీ, అంటే మన పిల్లలు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి అలాంటి కల్చర్లో పెరిగితే వాళ్ళకి మంచి కల్చర్ అలవాటు అవుతుందనే ఉద్దేశంతో గేటెడ్ కమ్యూనిటీనే కోరుకుంటున్నారండి ఎక్కువ.
కొంచెం భారం అయినప్పటికీ.
ఎస్.